ఓ బిడ్డ భక్తురాలా, ఆనాడు కైలాసనాథుడు కదిలి నీ దగ్గరికి అత్తే బిడ్డో, శంకరుడాని కా తల్లికి తెలవదమ్మా. దేవుడే వచ్చిండాని ఆ తల్లికి ఏమెరక? నరుడంట నమ్ముకున్నది గాని అవ్వో, దేవుడంట ఆ తల్లికి తెలవదవ్వా. కదిలి దేవుడు కైలాసనాథుడు గుళ్ళ కాడికి వచ్చిండు ఫలమిత్తనాని, కానీ ఆ తల్లికి తెలవదవ్వా. ఆ దేవుడు ఫలమిత్తడానే వెనక ఎవడో వచ్చగాడు బుచ్చగాడు వచ్చిండా అని నోటికి వచ్చినట్టు మాట మాట్లాడుతుంది. అవలాల కలాల, ఇప్పటికైనా అప్పటికైనా మనం ఇంటి ముందరికి బుచ్చగాడు వచ్చగాడు వరదేసి పరదేసి ఎవరన్నా రాని మందలిచ్చే తర్వాయి ఉండాలి. బుచ్చగాడు ఇంటి ముందరికి వచ్చి జోలెదాపుకొని భవతి భిక్షాందేహి అంటే ఉంటేనేమో పెట్టాలి, లేకుంటే పెట్టే ఇల్లు చూపెట్టాలి. కానీ నోటికొచ్చినట్టు తిడుతున్నవే బిడ్డో. అవలాల ఇప్పటికి ఇంటి ఆడిబిడ్డల శాపన తప్పది, అర్తివాని శాపన తప్పది, బుచ్చగాని శాపన తప్పది, అడవి లోపల కొండ గొర్రె శాపన తప్పది, ముని శాపన తప్పది, ముండ శాపన తప్పది. బిడ్డ భక్తురాలా, నా పెద్ద నోట నిన్నేదన్న శాపన పెట్టిందనుకో, పచ్చి కోడకు రౌతేసినట్టు దీపముల సవరు గుంజినట్టు తప్పకుండా తలుగుతదమ్మా. నిన్ను నేను దీవించి దీవెన పెడుతున్నా గాని సట్టించి శాపన పెడతలేను బిడ్డ. ఆ కన్న తల్లికప్పుడు దేవుడంటే గుర్తు పట్టింది.
చార్జర్ మొయ్య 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 మొయ్యగాని దగ్గర నా చార్జర్ ఉంది.
అయ్యా జంగమయ్యా, నీ పెద్ద నోట నాకు దీవెన పెట్టుగాని శాపన పెట్టకో అన్నది.
మొయ్యగాని దగ్గర
బిడ్డ భక్తురాలా, అధ్వాన పడవి లోపల నువ్వు పూజ కడుతున్నావు, అగో ఎందుకొరకు నువ్వు పూజ కడుతున్నావా అని దేవుడు అడిగిండు.
కిట్టు దగ్గర ఉంది నా చార్జర్.
అయ్యా నా గర్భవాసమందు ఒక్కగానొక్క కొడుకున్నాడు, ఆ కొడుకు తోడ నాకొక్క ఆడివిల్ల కావాలి, ఆడివిల్ల లేని సావు దావరాదు, అరితివాడు లేని చేత ఎయ్యరాదు, శుతి లేక కథ చెప్పరాదు, మతి లేక మాట మాట్లాడరాదు, గతి లేక సంసారం ఎయ్యరాదు, శుద్ధి కట్టలేని జాడి ఒట్టరాదు తండ్రి, అడవిల్ల లేని ఇల్లు అమావాస్య చీకటి, కూరాడు లేకపోతే కుకుండ దోషం, నీరాడు లేకపోతే నిలవ దోషం, తర్వాత లేకపోతే ఆ ఇల్లు దాట దోషం అంటారు. ఇస్తవా తల్లి నాకు లక్ష్మీదేవి లాంటి ఆడవిల్లను ఓడిగట్టు, లేకపోతే నీ కాళ్ళ కాడ చచ్చిపోతాను అన్నది. ఆడవిల్ల ఫలం లేకపోతే బిడ్డ ఏమైతావు?
సత్తా సత్తా సత్తా.
ఆ సత్తా. నిజంగా నువ్వు ఆడోళ్ళకు మొత్తం అంత కట్టమంత అయిపోయా లచ్చక్క, నేను చత్తా, నేను చత్తా, నేను చత్తాను. సుఖం వచ్చినప్పుడు ఎవరికన్నా అది కత్తదా నొల్ల సత్తనని? గానాడు ఒక్కలకు ఆదికి రాదు. ముత్తమంత కట్టం వత్త అయిపోయా నేను సత్తను అంటారు. బిడ్డ సత్తనంటే దావనిచ్చేటోడు ఎవడు? బతుకుతా ఇంకా 20 ఏళ్ళ పాటు అంటే నిన్ను బతకనిచ్చేటోడు ఎవడు? పండు వండినాడు తనిచ్చు తనే రాళ్ళు కింద పడుతుంది. పచ్చటాకును 10 రాళ్ళు పట్టి కొట్టు రంధ్రాలు పడుతుంది కానీ రాళ్ళు కింద పడది. నీ ఆయుష్ నిండినాడు బిడ్డ 100 మంది డాక్టర్లు నీ ఎంబడే ఉండంగా పరలోక ప్రయాణాన్ని ఆపేతందుకెవల తరము కాదు.
నా బిడ్డ భక్తురాల, మానవ జీవితం అంటే ఏంటిదనుకుంటున్నావు? లైట్ కాడికి ఎన్నో పురుగులు అత్తయి సత్తయి వత్తయి సత్తయి, గా పురుగుల రీతి మన మానవ జాతి. నా బిడ్డ భక్తురాల, సత్తనంటన్నవే నువ్వు సత్తే ఇంత పెద్ద ఊరు ఊరేమన్నా వెళ్తే అవుతుందా? నిండు చెరులకెళ్ళి చెంబెడు నీళ్లు తీసి అవతల వారు వస్తే ఏమన్నా మనకు చెరువు వెళ్తే అనిపిస్తుందా? అందుకొరకే అంటాడు పరమాత్ముడు, లక్షలకు అధికారుడైన లవణం అన్నమే కాని మెరుగు బంగారాన్ని మింగి విడుచుకున్నోళ్ళున్నారా? ఆత్మ వెళ్ళిన దేహము అగ్నిహోత్రుని పాలు, కఠిన శల్యములన్నీ ధన్యదాలు మీద కప్పిన బట్ట సాకలి పాలు, ఇల్లు వాకిలి వంటరి తరోకుల పాలు. ఎక్కువ ధనముంటే అది ప్రజల పాలు, ఏది మన వెన వెంబడి రాదు. బిడ్డ సత్తనంటున్నావు, సత్తనన్నల్ల చూసి బిడ్డ భగవంతుడు పాట పాడుకుంటూ పోతాడు.
ఏం పాట?
ఏమంటాడు భగవంతుడు? గగనాల మీదకెళ్ళి గిసొంటల్లో చూసి ఒక్క పాట పాడతాడు.
ఏమయ్యా?
అక్క ప్లీజ్. భగవంతుడు ఏమంటాడు?
అగో
మీ మీ
ఏ అన్నకు బాధ అనిపిస్తుంది తమ్ముడు ఎక్కపోతే.
Okay okay.
Okay okay right.
బిడ్డ భక్తురాలా సత్తనంటున్నావమ్మా, ఇంతమందిలో ఎవలకు లేవనుకుంటున్నావు బాధలు బిడ్డ? అందరికి బాధలుంటాయి. మనిషి అంటేనే ఒక్క రంది, ఉన్నోళ్లకు ఉండి రంది, లేనోళ్లకు లేక రంది.
లేనోళ్ళకంటే రంది ఉంటది కానీ ఉన్నోళ్ళకేం రందే?
నిజంగానవ్వా? ఏమి లేనోళ్ళకంటే తండ్రి రంది ఉండాలి కానీ అన్ని తీరులు ఉన్నోళ్ళకి ఏమి రందన్ను అంటున్నావు. ఏమి లేనోళ్ళ పని అయ్యం అవ్వా, ఏమి లేనోళ్ళ పని అయ్యం.
ఎందుకు?
టైంకు బుక్కెడు తింటారు, వాళ్ళ కడుపు నిండా అన్నం ఉంటది, కంటికి నీరు ఉంటది. ఏమి లేనోనికి ఉన్నోళ్లకు ఎప్పటికి రందే.
గాళ్ళకెట్లా?
వారికి 5 ఇచ్చినా వత్తయ పోతాయో, ఇరికి 10 ఇచ్చినా వత్తయ పోతాయో, అసలే ఇస్తాడో వీడు మిత్తే ఇస్తాడో, వాడు పురాతగా పెడతాడో. ఒక్కనికి 50,000 మిత్తికిత్తడు, పంటనే నిద్రపట్టది, తింటేనే వారికి పాడు కాదు. ఇక ఇచ్చిన వాళ్ళు లెక్క పెట్టుకుంటారు నెలలు పాడుగాను. అసలు 50,000 నెలకు 1000 రూపాయలు మిత్తాయి. జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December 12 నెలలకు మిత్తి 12,000, అసలేమో 50,000, రెండు కలిపితే 62 62 62 అటటాకత్తది పండగ అంటే కూస్తాడు. వాడు సంపాదించిన సొమ్మంతా కాకుల గద్దల పాలో అంటారు. అగో పాసు అన్నోడు సంపాదిస్తే ఎక్కడికెళ్ళో వస్తాడు, బంగారు పన్నోడు తినిపోతాడు. మన కండ్ల ముందటున్నన్నం కడుపుల వాడి జీర్ణమయ్యేదాకా ఈ చెత్తది నమ్మకం లేదు. ఇది 9 తొలల తోలు ఎన్నడో తుస్వనట కాయం మాయ చెత్తను చూసి మానవుడు భ్రమ పెంచుకోవద్దు. ఇక కొంతమంది మానవులు విర్రవీగుతారు, ఒంటి నిండా బలం ఉన్నది, జేబు నిండా రూపాలున్నాయి, ఇప్పుడే సత్తాన్ రో అని కొంతమంది మానవులు భ్రమపడతారు. ఏ నా కొడుకు నౌకరైంది, కోడలకు నౌకరైంది, నీ కొడుకు నౌకరు గాని కోడలకు నౌకరు గాని హైదరాబాద్లో కాదు అమెరికాలో ఉండని కొడుకు. సావు అనేది ఎప్పటికీ మనం వెనువెంబడే ఉంటది. మనిషి తయారు చేసిన ఏ వస్తువుకైనా గ్యారంటీ ఇస్తున్నాడు కానీ చెత్తకు గ్యారంటీ ఉన్నదా? బిడ్డ భక్తురాలా సత్తనంటివే, కాపులు బాటిలు కాదక్క ఇంకోటి ఇర్రి. అయ్యోర బిడ్డరా, అయ్యోర బిడ్డరా, దాయి దాయి బిడ్డరా, దాయగల్ల బిడ్డరా, శివగల్ల బిడ్డరా, నీ కడుపు లోపల ఒక్క కొడుకు తోడ మళ్ళొక్క బిడ్డ బలమిస్తున్న కాకి లెక్క కన్ను ఈ బిడ్డ లెక్క నోరు తెరవమ్మ.
అయ్యలు బిడ్డరా, దాయి బిడ్డరా, దాయగల్ల బిడ్డరా, సేవగల్ల బిడ్డరా.
సంకజోలల్ల చేతి పెట్టిండు సర్వేశ్వరుండు బిడ్డ నీకు ఆను. నావా పోరగాళ్ళు అంటే బాగానే ఇష్టం ఉన్నది, పోరి నోరు తెరమంటే గొర్రె గప్ప తెరిచినట్టు తెరిచింది. చలో హరహర మహాదేవ ఏలక మహారాజా. అవలాల అక్కలాల అడవిళ్ళకు బిడ్డ బలం ఓడి కడతాన సప్పట్లు సప్పట్లు. వావా ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ఎయ్యంగా కొట్టేది. చలో హరహర మహాదేవ ఏలక మహారాజా.
చలో హర మహాదేవ
అంతర్బలంలో ఓడెల్లగట్టినా.
చార్వై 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 చార్వై.
అంతదండి సంగం అయ్యరా పొద్దుషాన పోత ఉన్నది, పొలిమేర దూరం అయిత ఉన్నది. అయ్యో పడ్డడా?
అయ్యా గట్ల.
ఆగో అటు చూడు అన్నాడు, ఇటు మాయమయ్యిండు ఆ శంకరుడు. శట శటాల దెబ్బ దెబ్బ కొట్టి బిడ్డ అక్కడ చూడవే షెట్ అంగుతుందన్నాడు. ఆగో మట మటాన మాయమయ్యండి కొండ వేలిండు ఆ శంకరుండు. నా సపట్టు సపట్టు అంటే సపట్టు సప్పబడిపోయినాయి కొడుకు.
ఏ
ఆ? 500 ముచ్చట ఏదంటున్నావా? నాయ్య కొద్దిగా ఆగు. అవలాల సప్పట్టు కొట్టమంటే తమసాపుకు తలిగిర్రు. ఎవరు కొడతారు? వెనకటి కాలమా ఈ కాలము? వెనకటి కాలం అవలాల కథ అంటే ఎంతో ప్రేమ ఉండే, ఒగ్గు కథ అంటే ఎంతో ప్రేమ ఉండే, హరికథ అంటే ఎంతో ప్రేమ ఉండే నా అయ్యలకు పెద్ద మనుషులకు. ఇక నా ఇప్పటి నా అక్క ఎల్లెళ్ళకు కొంతమందికి ఒగ్గు కథ అంటే ఎట్ట చెప్తారే అని అనే కాలం వచ్చిందవ్వా. ఇందులో కొంతమందికి ఇయ్యలనే సుత్తు ఒగ్గు కథ అంటే తెలియదు కదా, అయినా పర్వాలేదు. నా కార్తీక దీపం అంటే అందరు చెప్తారు. అది మొన్ననే ఆరిపోయింది దీపము. ఆ దీపం అయిపోవట్లనే ఇంతమంది ఆ సీరియల్ పాడుగాను. ఆ సీరియల్ ఏమంటే మోపైన oggukathalu పురా అడుగున పడిపోతున్నాయి. 7, 7:30 అయితే అయిపోయి పొయ్యి మీద బియ్యం పెడతారు, వచ్చి టీ ముందట కూలబడతారు. ఉడకని మిడకని మాడి బొగ్గులు కానీ పనిపోయి మొగడు ఇంటికి వస్తే అయ్యో ఇలా శనివారం మళ్ళా సోమవారం దాకా ఇది రాదాట. ఇదో పొయ్యి మీద బియ్యం ఉన్నాయి అంచుకోవాల మొగళ్ళకు పని చెప్పే కాలం మోపయింది. నా తలులారా ఆ సీరియల్ చూడంగా సీరియస్ మీద ఉండంగా దబ్బర కరెంటుకి ఇట్లా వేయిందనుకో, కరెంటు అనుకున్న తిట్లు ఊళ్ళో తిరిగే ఊర కుక్క కన్నుండయిరా నాకన్న కొడక. ఈ గ్రూప్ అంతా దీపం గ్రూపే చూడరా. ఇక కోడలా కోడలా కొడుకు పెళ్ళామా, కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే మంది పెళ్ళం అవుతుంది. ఆ సీరియల్ పాడుగాను. అసొంటి సీరియల్ అంటే ప్రేమగా వస్తారు, ఒక్కొక్కటి అంటే అడుగున పడిపోతుంది. అయినా నా తల్లులకు నాగరికత మీద ప్రేమనే ఉన్నది. అవలాల ఇవాళ దాకా సప్పట్లు ఎవరు కొట్టిర్రో ఎవరైతే కొట్టలేదో కొట్టనో లేళ్ళు తెల్లారానికి ఇట్లా అంకరైతే ఇంటికి పోయినా కాకిలు ఉడుచుకోరాదు, అలుకు అల్లుకోరాదు, ముఖ్యంగా ముగ్గేసుకోరాదు. అవలాల అక్కలాల ముగ్గేయకున్న సంసారం వెళ్తుంది. చలికాలం వస్తే ముక్కు పన్న జీవిడిగా ఆడుతుంది. ఇక ఏళ్ళే వంకరవాయే, ఇక ఇట్టంటే ఈ చెంపకు పోతుంది, ఇక ఇట్టంటే ఈ చెంపకు పోతుంది. ఇక అట్లా ఏనాడు ఇట్లంటే ఈ చెంపకు అట్లంటే ఆ చెంపకు వంగ అక్కడిక్కడ చూడాలి. ఎక్కడ లేక ముందుకు నాలుకతో అద్దుకునే గజ ఇష్యూ అనబడితే పోరి పరాయి శివుడే మన శివుడేనా. ఆ గతి మనకు రావద్దంటే కడుపుల అరమర లేకుంటే సబ్బట్టు కొట్టుర్రి. ఆఖరిసారి చెబుతున్నా, ఎవరైతే కొడతారో ఎవరైతే కొట్టరో ఆ కొట్టినోళ్ళ రోగాలు మొత్తం కొట్టనోళ్ళ మీద పడాలి. ఇక చెప్పబోతే మాకు పాపం, కొట్టపోతే మీకు పాపం. భగవంతా హంసాబు కింద పెట్టుర్రి. ఆఖరిసారి చెబుతున్నా, భగవంతుడు సంతాన బలం ఇచ్చిండు నా తల్లులారా. భయానికే కొట్టిర్రు, మరి భక్తికే కొట్టిర్రో నాకైతే తెలియదు. ఈ మొదలు కొట్టు అంటే ఎవరన్నా కొట్టిర్రా? నిజమే కావచ్చు. ఎల్లంకర అయితే దప్పెడు దప్పెడు తలిగిర్రు. ఆ భార్య భర్తలు సంతాన ఫలము తీసుకొని ఇంటి తొగలు పట్టుకొని ఎట్లా వస్తున్నారు? కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరితే మన్నచ్చునా ఉయ్యాలో. కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరితే మన్నచ్చునా ఉయ్యాలో. చలో వేసి లాగుతే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో.
రాయి పట్టి రంగుతే ఉయ్యాలో, రాయి కింద పడుతుంది ఉయ్యాలో.
రాయి పట్టి రుంగితే ఉయ్యాలో, రాలి కింద పడుతుంది ఉయ్యాలో.
రాయి పట్టి రంగుతే ఉయ్యాలో, రాయి కింద పడుతుంది ఉయ్యాలో.
బాయిల ఉన్నది ఉయ్యాలో, పంపుతేమన్నత్తదా ఉయ్యాలో.
బావ ఫోన్ చేసి నీ ఫోన్లో ఛార్జింగ్ ఉంది బాబా, బావ మా
గాల వేసి లాగితే
గడ్డ మీద పెడతదో ఉయ్యాలో.
ఇది అయిపోయినాక.
భార్య భర్తలాట ఓ
దేవుడా.
వాళ్ళు లోగిళ్ళకి వచ్చినారు నారాయణ.
కత్తినారు నారాయణ.
ఏడుగురు బావలాట ఓ దేవుడా.
ఏడుగురు బావలాట ఓ దేవుడా.